బాగా సౌండ్ పెట్టండి. హలో హలో హలో, సౌండ్ లేదు నాన్న, ఇది అసలు రావట్లేదు. భగవాన్ కి జై బోల్ కృష్ణ భగవాన్ కి జై బోల్ కృష్ణ భగవాన్ కి అయితే ఇంతకు ముందు ఒక మనిషికి ఎంతమంది శత్రువులు?
జై. రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి వారి కళ్యాణం చేసుకుంటున్నారు.
ఓహో, ముగ్గురు కళ్యాణం. ముగ్గురు కలిస్తే అంటే ఒక అమ్మాయి, ఒక స్త్రీ, ఒక పురుషుడు కలిస్తేనే వివాహం జరుగుతుంది, అంతే కదా? స్వామివారి యొక్క అలాగే ఎదురుకోళ్ళు.
ఎదుర్కోవడం
అయ్యా ఈ స్వామి, మీరు అక్కడ స్వామివారి వైపు ఉన్నారా ఏంటి?
స్వామివారి వైపు మీ అందరూ
మీరా? ఓ, ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి స్వామివారి వైపు.
మేమందరం మేమందరం స్వామివారి వైపే.
అమ్మవారి ముందు చేతులు ఎత్తండి అమ్మవారి వైపు.
అటు కూడా మేమే. అటు కూడా
చూసారా, అది మీ స్వామి ఘనత అట్లా ఉంది. ఎంతమంది ఉన్నారు?
చివరికి అమ్మవారు కూడా ఇటే వస్తారు స్వామి.
మీ అందరూ ఇటే వచ్చేస్తారు చివరికి.
అయ్యా ఒక విషయం మీకు అర్థం కానిది ఏంటంటే, ఎప్పుడే మీరు స్వామివారి ముందు ఎంతున్నా మీ చేయి కింద ఉండాల్సిందే. ఎందుకంటే మీరు అడిగేవాళ్ళు, మేము ఇచ్చేవాళ్ళు, అంతేగా బాబు గారు?
అంతే.
ఇప్పుడు ఏం చేస్తున్నామమ్మా? ఎదురు సన్నాహం. ఎదురు సన్నాహం అంటే ఏంటి? ఎదురుగుండా వచ్చి అమ్మవారిని స్వామివారిని తీసుకొచ్చేయడమేనా? చెప్పండి. మీ నేను ఎందుకు చెప్తానంటే, ఒక భగవంతుడి కళ్యాణం చేయాలి అంటే ఏం చేస్తున్నాం? ఎదురు సన్నాహం ఏంటి? అసలు అమ్మవారు ఎవరు, స్వామివారు ఎవరు? మామూలుగా ఇప్పుడైతే కనుక వివాహానికి వెళ్ళినప్పుడు అక్కడ మాట్లాడుకుంటాం, మీకు ఎంత ఆస్తుంది, ఎన్ని బిల్డింగులు ఉన్నాయి, సాఫ్ట్వేరా, పొద్దున్నే లేవగానే జొమాటోలో ఆర్డర్ పెడుతున్నావా, కార్లో అన్నం తింటున్నావా, ఇవి అంతేనమ్మా. మీ అమ్మగారిని మీ నాన్నగారిని ఎక్కడ జాయిన్ చేస్తారు? వివాహానికి ముందు జరిగే ఇవి. కానీ భగవంతుడి కళ్యాణంలో ఇలా ఉండదు. స్వామివారు అసలు దేవతా కళ్యాణాలు ఎందుకు చేయాలి చెప్పండి? భోజనం చేయటానికి, అంతేనా? భగవంతుడి కళ్యాణం ఎందుకు చేయాలి? లోకం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు ప్రతిరోజు కూడా చేస్తారు. మరి కళ్యాణం చేస్తే సుభిక్షంగా ఉంటుందా? ఉండదు, ఉండదు. ఎందుకంటే ధర్మంగా ఉండాలి. అలా ధర్మంగా ఉన్నాడు కాబట్టే కురుక్షేత్ర యుద్ధాన్ని తన తన తెలివితేటలతో పూర్వజన్మ సుకృతాన్ని, కృష్ణుడి లీలలు అంటారు కదా, లీల అంటే ఏంటంటే కృష్ణుడు లీలలు అంటే మహత్యం చూపించడం కాదు, లీల అంటే కర్మ. కర్మ ప్రతి మనిషి కూడా తన ప్రారబ్ధ కర్మ, పూర్వజన్మ కర్మాన్ని అనుసరించి ఈ జన్మలో పుడతాడు. నాకు బాగా మోకాళ్ళ నొప్పులు అంటే ఏంటంటే లీల, లీల అంటే ఏంటంటే కర్మ. పూర్వజన్మలో ఏదో కర్మ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తే ఆ మోకాళ్ళ నొప్పులు పోగొట్టుకోవడానికి ఇప్పుడు ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. అలా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మన మూకమామిడి గ్రామంలోని రుక్మిణీ సత్యభామ సమేత స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి యొక్క గుణగణాలు కానీ, స్వామివారు ఎవరు ఏంటి, అటువి మన మరి లోకరక్షణార్థం కోసం కృష్ణుడు ఎలాగైతే ఉన్నాడో మీ అందరి తరఫున, స్వామివారి తరఫున మన స్వామి కూడా అటే ఉన్నారు. అమ్మవారి తరఫున మాత్రం మేమున్నాం, మేమందరం కూడా. ఇక మీ స్వామివారు ఏంటో మా సత్యభామ రుక్మిణీదేవి వివాహం గురించి చెప్పుకుందాం. బావగారు, అసలు మా అమ్మాయికి మీ మా అమ్మాయిల్ని మీ అబ్బాయికి ఇవ్వవలసి ఇవ్వడానికి మీ అబ్బాయి దగ్గర ఉన్నటువంటి గుణగణాలు ఏంటి? అసలు మీ అబ్బాయి మా అమ్మాయిల్ని చూసుకోగలడా?
బ్రహ్మాండంగా చూసుకోగలరు.
ఎలా చూసుకుంటాడు? బ్రహ్మాండంగా చూసుకుంటాం, మా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి చూసుకుంటాం అంటే కుదురుతుందా? ఎలా చూసుకుంటాడు? అసలు మీ స్వామికి ఎవరు, మీ స్వామి వారి వంశం ఏంటి చెప్పండి.
ఈ యొక్క పెళ్లి కొడుకుగా కూర్చున్నటువంటి ఈ యొక్క వరుడు పేరు శ్రీకృష్ణుడు. వారిది యదు వంశం. వారి తండ్రి గారి పేరు ఏంటయ్యా అంటే వసుదేవుడు. ఈ యొక్క శ్రీకృష్ణుడు ఆయన ఏం చేస్తాడయ్యా అంటే తన యొక్క బాల్యం నుంచి ఉన్నటువంటి తన యొక్క అల్లరితో అక్కడ ఉన్నటువంటి జనులందరినీ కూడా, బృందావనంలో ఉన్నటువంటి జనులందరినీ కూడా వారి పడుతున్నటువంటి కష్ట నష్టాలన్నింటినీ కూడా స్వర్గంగా మారుస్తూ ఉంటారు. అంటే వారి బాధలు తెలియకుండా ఆ శ్రీకృష్ణుడు చూస్తూ ఉంటే చాలంట, అందరికీ కూడా వారు చేసినటువంటి కష్టాలన్నీ మర్చిపోతారంట ఒక్కసారి ఆ యొక్క స్వామివారిని చూసినంత మాత్రాన. అదేవిధంగా స్వామివారు పుట్టిన చెరసాల్లో అయినా సరే తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్నంతా కూడా ఆనందంగా ఆహ్లాదంగా మార్చేసేవాడు మాధవుడంట. అదేవిధంగా తన అన్నయ్య అయినటువంటి బలరాముడితో కలిసి అవినీతి, దుర్మార్గం, హింస, క్రూరత్వం ఇవన్నీ పొందినటువంటి రాక్షసులతో రాక్షసరాజు అయినటువంటి తన మేనమామ అయినా సరే కంసుడిని కూడా వదిలిపెట్టకుండా పదహారేళ్ల వయసులో చీల్చి చెండాడినటువంటి పరాక్రమమైనటువంటి వంతుడు మన శ్రీకృష్ణ భగవానుడు. తన గురువు గారైనటువంటి సాందీప మహాముని గారి దగ్గరికి వెళ్ళి విద్యాభ్యాసం అంతా పూర్తి చేసుకొని ఆయన గురుదక్షిణ అని అడిగితే అప్పుడు ఆ యొక్క గురువు గారు బాధపడుతూ ఉంటారంట. ఏంటయ్యా అంటే తన యొక్క చిన్న కుమారుడు నీళ్ళలో పడి చనిపోయాడు, మరి నా కుమారుడు కావాలయ్యా అంటే సాక్షాత్తు యమధర్మరాజుతో యుద్ధం చేసి మరి తన యొక్క గురువు గారి యొక్క కుమారుని తీసుకొచ్చినటువంటి ధైర్యశాలి శ్రీకృష్ణ భగవానుడు. ఇంద్రుడు ప్రగల్భానికి మునిగినటువంటి అక్కడ ఉన్నటువంటి గోకులానంతా కూడా రక్షించడానికి తన యొక్క చిటికెన వేలతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి అక్కడ ఉన్నటువంటి ఆవుల్ని జనుల్ని అందరినీ కూడా కాపాడినటువంటి లోకరక్షకుడు శ్రీకృష్ణ భగవానుడు.
బావగారు, బావగారు మీరు మేము అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆయన పుట్టిన దగ్గర నుంచి మొత్తం చెప్పుకుంటూ వెళ్తారు.
అదేవిధంగా
మాకేమో నాలుగైదు సందేహాలు ఉన్నాయి.
అసలు ముందు అసలు అబ్బాయి గురించి తెలిస్తే మీకు అన్నీ తెలుస్తుంది అనమాట.
మా అదే అదే మా ఇప్పుడు ఏంటంటే ఆ నలుపుదనం కూడా గురించి కూడా నీలమేఘశ్యాముడు అంట కదా, నల్లగా ఉంటాడు.
అవును,
మరి మా అమ్మాయిలు చూస్తే ఎంత అందంగా చూసారా, చక్కగా తెల్లగా. మేమైతే బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళలేదు. మా అమ్మాయిలు ఎప్పుడైతే పుట్టారో ఎలా ఉన్నారో అలాగే చెప్పాం. మాకు ఉన్నటువంటి ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పండి, అంతేగాని మహాభారతంలో మా వాడు మొత్తం యుద్ధం చేశాడు ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తారండి బాబు గారు. మా అమ్మాయిల్ని మీ అబ్బాయికి చేసుకోవడానికి గుణగణాల్లో మీ అబ్బాయి నల్లగా ఉన్నాడు. ఎందుకు నల్లగా ఉన్నాడు? నీలమేఘశ్యాముడు అన్నారు. అయితే చెప్పండి బాబు గారు.
అంటే ఎర్రగా ఉన్నా తెల్లగా ఉన్నా మాసిపోతుంది కానీ మా స్వామివారిది guarantee colour.
Okay okay, Govinda
Govinda.
నీలమేఘశ్యాముడు అన్నారు, దానికి చక్కగా చక్కగా ఒప్పుకున్నాం. మరి తర్వాత విషయం చెప్పండి. మరి మా అమ్మాయిల్ని ఇద్దరిని కూడా మంచిగా చూసుకుంటారా?
ఆ బ్రహ్మాండంగా చూసుకుంటారు.
రక్షణ కోసం ఏమైనా ఇంతకుముందు యుద్ధాలు చేశారా?
యుద్ధాలు చేశారు, అందరితో యుద్ధం దగ్గరుండి మరి యుద్ధం కూడా చేయించారు. అదేవిధంగా ప్రత్యేకంగా సముద్ర మధ్యలో ద్వారకా నగరాన్ని నిర్మించి అక్కడ ఉన్నటువంటి యాదవులందరినీ కూడా పరిరక్షించాడు శ్రీకృష్ణ భగవానుడు.
అలాగే చెప్పండి బాబు గారు, ఇంకా ఏమున్నాయి? మీ అబ్బాయి గురించి మాకు డౌట్లు ఉన్నాయి కాబట్టి మేము అడుగుతున్నాం.
అదే
సందేహాలు ఉన్నప్పుడు మేము తప్పకుండా తీరుస్తాం.
చెప్పండి
మా అమ్మాయి గురించి సందేహాలు ఏమైనా ఉన్నాయా మీకు?
చెప్పండి అమ్మాయి గుణగణాలన్నీ చెప్పండి.
అయ్యో, ఎవరు కావాలి? రుక్మిణి కావాలా, సత్యభామ కావాలా?
ముందు రుక్మిణీదేవి.
సత్యభామనైతే తట్టుకోలేరులే మీరు. ఇప్పుడు ముందు మా యొక్క అమ్మవారు సత్యభామ గురించి చెప్తాను, ఇక కాసుకోండి. స్వామి చెప్పండి. గోవిందా జై బోల్ కృష్ణ భగవానికి
గోవిందా.
జై.
అయ్యా, మా అమ్మవారు రూపంలో ఎంతో సౌందర్యవతి, అందమైనది. అయితే లక్ష్మీదేవి యొక్క అవతారమే ఈ యొక్క ఈమెకి రుక్మిణీదేవి అని కూడా అంటారు. భీష్ముడి యొక్క విధర్మకు విధర్మకు రాజు. మా రుక్మిణీదేవి తెలివితేటల్లో ధైర్య సాహసం, ఓర్పు, నేర్పు ఎక్కువ. ఒక్కసారి చెప్తే చాలు అలా అర్థమైపోతుంది. మీ స్వామివారు రోజు అన్నం వండు కూర వండు అని చెప్పక్కర్లా, ఒక్కసారి ఏకసంతాగ్రహి అంటారనమాట. ఏకసంతాగ్రహి మరియు ఉదార మనస్తత్వం కలిగినటువంటిది. మా విదర్భ రాజ్యానికి ఏకైక యువరాణి, ఒకే ఒక్క కూతురు. అయితే ఆమె ఉన్న చోట నవవసంతపు పచ్చని ప్రశాంత వాతావరణం, ఆమెతో ఉన్న స్నేహితురాళ్ళందరూ కూడా చల్ల చల్లగా హాయిగా తన స్నేహితురాళ్లతో కలిసి చక్కగా ఆ యొక్క వనంలో తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒదిగి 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 ఉంటుంది. ఎప్పుడూ కూడా రాణి అనే గర్వం చూపించదయ్యా మా యొక్క రుక్మిణీదేవి రాణి అనే ఒక గర్వం చూపించదు. అదే కాక ఎదుటి వారికి కష్టం వచ్చినా కూడా తట్టుకోలేదు. మరి ఆ కష్టాన్ని ఇట్టే తొలగించేస్తుంది. ఎప్పుడూ ప్రజల్ని ప్రేమగా ఏ కష్టం రాకుండా చూసుకుంటూ ఉంటుంది. మరియు మా రుక్మిణి పెద్దల పట్ల అపారమైనటువంటి గౌరవం. ఏ ఇంటికి మీ ఇంటికి కనుక ఎవరైనా వస్తే మా రుక్మిణీదేవి, మా అమ్మవారు ఎటువంటి మరి మర్యాదల్లో లోపం లేకుండా చూసుకుంటుందండి. రుక్మిణి చేసే అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అద్భుతంగా చేస్తుంది వంట రుచులు. అంటే ఈ రోజుల్లో వస్తున్న మ్యాగీ అవి ఇవి కాదండి, అప్పుడు వంటల్లో చేయడం మా అమ్మవారికి అసలు అట్లా అట్లా అనగానే వంట ఏదైనా సరే చేసి పెడుతుంది ఎవరైనా ఇంటికి వస్తే.
చాలా సంతోషం.
ఆ అదేనండి మా అమ్మవారు. మరి అమృతం కంటే మధురంగా ఉంటాయి ఆమె చేసే వంటలు. అలాగే పాడి పంటలు, ప్రేమానురాగాలు, బంధు బాంధవ్యాలతో నిండి ఉంటుంది. మా రుక్మిణికి ఇంకొక ప్రత్యేకత ఉందండోయ్. మా రుక్మిణి అలా మనసులో మీ స్వామివారిని ఊహించుకుని అలా గీసేసింది. ఎలా ఉన్నాడంటే ఎంతో అందంగా చక్కగా ఆ వేణుమాధవుని, ఆ యొక్క పిల్లన గురోవిని చక్కగా చేత్తో పట్టుకొని, నెమల ఈకల్ని పట్టుకొని చిత్రవనం గీశాడు. మీరు కావాలంటే ఇగోండి అక్కడ ఉన్నారు చూడండి స్వామివారు, అలా గీచేస్తుంది అనమాట. అంటే అలా మనసులోకి వచ్చిందంటే తన చిత్రం అలా ఆర్ట్ గీసేస్తుంది అనమాట. అంతెందుకు ఆ యొక్క మరి ఆ ముద్దుల కృష్ణుణ్ణి వరించడానికి మా రుక్మిణీదేవి మీ యొక్క కుమారుడు ఆ యొక్క సంతాన వేణుగోపాల స్వామిని వరించడానికి సిద్ధంగా ఉంది. మీకు ఏమైనా సందేహం ఉంటే అడగచ్చండి, ఎందుకంటే చాలా మృదు స్వభావం. ఎందుకంటే ఆ సత్యభామలాగా కాదండి, అలా ఒక్క తులసి దళమే కానీ మీ స్వామివారు వచ్చేసారు. ఎందుకంటే అందరూ వజ్ర వైధూర్యాలు మణులు మాణిక్యాలతో తూగారు, కానీ మా యొక్క అమ్మవారు అంత రూపవతిగా ఉంటుంది, అంత గుణవంతురాలు, అంత చేయదగింది. అందుకనే తులసి దళం వేయగానే పైకి వచ్చేసారు. మా రుక్మిణీదేవి యొక్క గొప్పతనం అది. మీకు ఇంకేమన్నా సందేహాలు ఉన్నాయండి?
ఏం లేవండి,
ఆ, ఓకే అండి. అలాగే మా సత్యభామ అమ్మో చాలా చాలా గడుసుదండి. ఓయ్, సత్యభామ గురించి చెప్తా వినండి. సత్యభామ భూదేవి యొక్క అవతారం. ఈమె తండ్రి సత్రాజిత్రుడు, ఈయన యుద్ధవంశీకుడు. అయితే సత్యభామకు ముక్కుసూటిగా, అంటే పక్కకెళ్ళి మాట్లాడుకోవడం తెలియదు, ఏదైనా ఎదురుగుండానే మాట్లాడేస్తుంది. అందుకే ఆమెకు కోపం ఎక్కువ అంటారు. కానీ అందంలో చంద్రుడి కంటే గొప్పగలది. కానీ చిన్న మచ్చ చంద్రుడి దగ్గర ఎలా ఉందో మా సత్యభామ దగ్గర కూడా చిన్న మచ్చ ఉంది. ఆ మచ్చ ఏంటో తెలుసా అండి? కోపం. ఆ కోపం, మొండితనం, మంకు పట్టువ, ఆ కోపం వల్లనే సత్యభామతో ఆ యొక్క అందరూ కూడా సత్యభామకి కోపం కోపం అంటారు. మరి మీ స్వామివారు ఎలా ఆమె కోపాన్ని తట్టుకొని ఆయన చేసే లీలల్లో కానీ ఆయన చేసేటువంటి వాటిల్లో ఆ అమ్మవారిని కొంచెం తట్టుకోవాలి. అలా మా సత్యభామ గురించి తప్పు తప్పుగా అనుకోవద్దు. మరి ధైర్యం, తెగింపు ఎక్కువ, ఎవ్వరికి కూడా భయపడదు. విల్లు విద్యల్లో, అస్త్ర విద్యల్లో మరియు దాన ధర్మాల్లో విషయాల్లో ఆ చక్రవర్తులకి ఏమీ తీసిపోదు. ప్రసన్నేనుడు సత్రాజిత్తు గారి యొక్క గారాల పట్టి మా సత్యభామ. మా గారాల పట్టి సత్య మా గారాల పట్టి కనుక పట్టుబడి ఆ కారు కావాలంటే కారు కావాలి, అలా స్వామివారు కావాలని చెప్పి కోరుకుంది. అందుకే మీ స్వామివారు అక్కడికి వచ్చి కూర్చున్నారు. అలాగే ఈమె ఏదైతే కోరుకుంటుందో అది తప్పకుండా కావాలనుకుంటుంది. అంతేకాదండి, ఇంకొకటి ఉందండి. తన విల్లు విద్యలతో నరకాసురుడు అనే రాక్షసుడు పతనానికి ఉపయోగించింది. నరకాసురుడిని వధించింది. అతని చెరలో ఉండే పదహారు వేల మంది గోపికలను ఆ యొక్క ముద్దుల కృష్ణుడితో సహితంగా కలిపి కాపాడింది. ఇదండి మా యొక్క యువరాణి, మా ఇంటి మహాలక్ష్మి గురించి ఇప్పుడు చెప్పండి. మా అమ్మాయిని వివాహం చేసుకోవడానికి మీ అబ్బాయికి సమ్మతమేనా?
సమ్మతమే.
ఆ, చాలా సంతోషం. అందరూ కూడా చెప్పండి ఒకటండి. గోవిందా
గోవింద
గోవిందా, జయ కృష్ణ భగవానికి అయ్యా
గోవింద జై. చెప్పండి అందరూ కూడా. వసుదేవ సుతం
అందరూ చెప్పండి.
వసుదేవ సుతం దేవం కంసచాణూర మర్దనం
దేవం కంసచానూర మర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
జై శ్రీకృష్ణ భగవానికి.
జై సాయి. ఎటురా వారికి వెళ్ళి మేము మేము ఇందాకడే చెప్పాం కండి, ఎంత మీరు మగపెళ్లి వాళ్ళైనా మీ చెయ్యి కిందే ఉంటుంది.
పానకాలు ఇదివరకు ఉండేవి కాబట్టి ఇప్పుడు
మీరు తీసుకునేవాళ్ళు, మేము ఇచ్చేవాళ్ళం. అర్థమైందండి? అందుకనే మా వైపు ఇంత బలంగా ఉంది, ఇంత అమ్మవార్లు ఉన్నారు. అయ్యా వారికి వెళ్ళి కొంచెం వివాహ సమయం ప్రారంభం అవుతుందండి. కొంచెం వరుణ్ణి తీసుకుని మీరు తొందరగా కనుక వస్తే మరి కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. సంకల్పం. ఓం అస్య మమోపాతు ధృతక్షయద్వారాం శ్రీ మహావిష్ణురాగ్నే ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరహార్దే శ్వేతవరాహ కల్పే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే మాఘమాసే పౌర్ణమి పర్యంత పాడ్యమ్యాం సాక్షాత్తు శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత సంతాన వేణుగోపాల స్వామినః.
అయ్యా బాలికలు తీసుకురండి. ఓం అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురిద్రం తద్విషభ్యో దిశామ్యహం అనుహోదం పరిహోదకం శకునేర్యదశాకునో మృగస్య ధృతమశ్నయా తద్విషభ్యో దిశామ్యహం ఆరాధ్య అగ్నిరస్వారాత్ పరశురస్తునే నివాదే త్వాభివర్షతో స్వస్తి తే వనస్పదే స్వస్తి మే వనస్పదే. నమస్తే గుప్తదే రుద్రాయ నమో రుద్రాయ గుప్తదే గోష్టమతి నమస్తే అస్తు మామాహిగుం శ్రీ శ్రీకల్చన వజ్రో నమస్తే అస్తు మామాహిగుం శ్రీః.
ముందు అయ్యగారికి స్వామికి ఇవ్వండి, తొందరగా కానివ్వండి. ఇంకొక ఇద్దరు లేవండి, ఇంకొక ఇద్దరు వెళ్ళండి, గ్లాసులు పెట్టండి అందరికీ కొంచెం కొంచెం.
అయం ముహూర్తః శుభం. ముందు కొంచెం
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. శుభ ముహూర్త కాలే హారతి ఇవ్వండి. శుభ ముహూర్త కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
ముందు ఒక మూడు గ్లాసులతో తీసుకొని ముందు స్వామివారికి
ఇస్తున్నామండి. అయ్యా మీరు ఎంత మగ పెళ్లి వాళ్ళు మాత్రం అయితే మాత్రం కొంచెం సమయం ఇవ్వాలి కదండి మాకు. చాలు ఆడపిల్లి వాళ్ళని గజగజ వణికిస్తున్నారు, కానీ అలా వణికే వాళ్ళం కాదండోయ్. మీరు అలా వణుకుతున్నాం అనుకుంటున్నారేమో, వణికిస్తాం ఆఫ్టర్ మ్యారేజ్. ఓం అగ్గిపెట్టి తీసుకో మీరు అన్నీ దీనికి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నాన్న భజంత్రీలు వాయించండి. హారతి ఇవ్వండి ముందు స్వామివారికి. ఓం హిరణ్య అయ్యా మౌత్ తీసుకోండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణో దదాతి మదవ్యసానేది ఏకదా బ్రహ్మణోపహరతి.
మదవ్యో దానేతి ఏకదా బ్రహ్మణ ఉపహ.
జయ బోల్ కృష్ణ భగవాన్ కీ జయ బోల్ కృష్ణ భగవాన్ కీ.
ఓం శ్రియకాంతాయ కళ్యాణమదేంద్రియేర్తినా శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ ఆత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవిందా!
గోవింద.
మీరు అందరు కూడా ఎత్తేసి చూపియండి.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళము.
బావగారు, వివాహానికి చాలా సమయం అయిపోతుంది. మరి తొమ్మిది గంటల నలభై నిమిషాలకి
గోవిందా.
ముహూర్తం సమయం ఆసన్నమవుతుంది. మీ యొక్క కుమారుణ్ణి తీసుకొని ఆయన కళ్యాణ మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
దగ్గరికి వస్తాం. అలాగే.
అలాగే అయ్యా.